మీ కెరీర్ స్టార్టింగ్లో కాకుండా విద్యార్థిగా ఉన్నప్పుడు ఈ కళల పట్ల, ఈ యాక్టింగ్ పట్ల ఇంట్రెస్ట్ ఎవరు కల్పించారు మీకు?
సరదాగా మాది ఒక గోల బ్యాచ్ ఉండేది మాది. స్కూల్ డే వచ్చినా ఏది ఇది వచ్చినా కూడా స్కూళ్ళల్లో నాటకం అంటే babumohan ఉండాలి, babumohan ఉండాలి అనేవాళ్ళు. నేనుంటానని పోయేటోని కాదు. మా ఖమ్మంలో 4-5 సంస్థలు ఉన్నాయి నాటకాలు కాంపిటీషన్స్ వేయటం అట్లాంటివి. ఒక సంస్థలో ఉన్నవాడిని ఇంకో సంస్థలో వేయనీయరు. వాడిది గ్రూప్ వేరే, మాది గ్రూప్ వేరే అట్లుంటుంది. కానీ నన్ను అన్ని సంస్థల వాళ్ళు వేయమనేవాళ్ళు. మాకు కావాలా babumohan, మాకు కావాలి, ఏ సంస్థలైనా babumohan ఉంటే బాగుంటుంది అనేవాళ్ళు. అందరితో కలిసి ఉండేవాడిని నేను. అట్లా సరదాగా వేసేది, సరదాగానే, సరదా సరదా నాకు ఇంత దూరం నేను సరదాగానే కదా డైలాగ్ చెప్పాను, నేను సరదాగానే కదా రవీంద్ర భారతిలో వేసాను. సినిమా యాక్టర్ అవుతున్నాను వేయలేదు, కానీ అది సినిమా యాక్టర్ అయ్యాను. ఒక సినిమాలో ఏమైనా ఇంతంత స్టార్ అయిపోతాడని అనుకోలేదు. ఈ ప్రశ్నకు బదిలేది అది చూసి కోడి రామకృష్ణ గారు ఆహుతిలో బాగా చేశానని అంకుశం రిలీజ్ అయిన వారం రోజుల్లో 10 సినిమాలు బుక్ అయ్యాను. అట్లా ఇక ఎటు ఎటు వెళ్ళిపోయింది బండి.
అనుకున్నారా సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడైనా రాజకీయాల్లోకి వెళ్తాను, క్యారెక్టర్స్ వరకు వేశారు, రాజకీయాల్లోకి వెళ్తాను
ఎట్లా అనుకుంటారు? ఎప్పుడూ అనుకోలేదు. ఎందుకంటే మనకు గాడ్ ఫాదర్స్ ఉండాలి దేనికైనా. నాకు మాది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఫ్యామిలీ కాదు. మా నాన్న ఎంప్లాయీ, మా అమ్మ మా నాన్న బాగా చదువుకున్న వాళ్ళు. కనుక నేను ఉద్యోగం చేయాలని అనుకున్నాను. మంచి ఉద్యోగం చేయాలి, బాగా చదవాలి, క్లాస్ ఫస్ట్, స్కూల్ ఫస్ట్ అలా ఉండేవాడిని, క్లాస్ లీడర్గా ఉండేవాడిని. గేమ్స్ అండ్ స్పోర్ట్స్లో బాగా నేను ప్రైజులు స్కూల్ డే పెడితే, కాలేజీలో పెడితే ఫస్ట్ ప్రైజ్ తీసుకోగానే ఇంకెందుకు ఉండు, అన్ని ప్రైజులు నీకే కదా అనేవాళ్ళు. అంత యాక్టివ్గా ఉండేవాడిని. అట్లా ఉద్యోగం అనుకున్నాం కానీ సినిమాల్లోకి వస్తాను, సినిమాల నుంచి మళ్ళీ రాజకీయాలకు పోతాను ఎట్లా అనుకుంటాను? నాకు ఎవరున్నారు?
రాజకీయాల్లోకి వెళ్ళడానికి ముందు లేదా మిమ్మల్ని ఆహ్వానించినప్పుడు మీరు అనుకున్నారా సీరియస్గా దిగాలి అని?
వద్దన్నాను. ఎన్టీ రామారావు గారు, నేను ఎన్టీ రామారావు గారి అభిమాని. ఎన్టీ రామారావు గారిని ఒక్కసారి దగ్గర నుంచి చూడరా, నిన్న కన్నందుకు మా జన్మ ధన్యం అన్నారు మా అమ్మ నాన్న.
ఆయన మద్రాసులో ఉంటాడు, నేను ఎట్లా చూస్తున్నానా అని అంటే, నువ్వు పెద్ద అయినాక నీకు ఉద్యోగం వచ్చినాక పో చూడు ntr రామారావు గారిని దగ్గర నుంచి అన్నారు. అదే ఉండేది మైండ్లో, ntr రామారావు గారిని చూడాలి, ntr రామారావు గారిని చూడాలి. సినిమా యాక్టర్ అయ్యాను. అనుకోకుండా ఆయన కలుసుకోవాల్సి వచ్చింది.
అనుకోకుండా.
మరి అంతే కదా. ఆయన విశ్వామిత్ర షూటింగ్లో ఉన్నారు. ఒక ప్రొడ్యూసర్, నేను లారీ డ్రైవర్ అనే సినిమాలో యాక్ట్ చేసిన ఆ ప్రొడ్యూసరు ntr రామారావు గారికి బాగా దగ్గర. రావు గోపాలరావు గారి డేట్లు చూసేవాడు ఆయన, బాలకృష్ణ గారి డేట్స్ కూడా చూసేవాడు. ఆయన నేను బాగా క్లోజ్, అన్న అన్న అనుకుంటూ నేను ఆయన ఆఫీసులోనే పడుకునేది పోయి, అన్న నాకు ntr రామారావు గారిని చూపించాలన్న ప్లీజ్ అని ప్రామిస్ చేయించుకున్నా. లారీ డ్రైవర్ సినిమా అయిపోయినాక నన్ను తీసుకెళ్ళాలి అని. ఒకరోజు వచ్చింది ఇంటికి, ఏంటన్నా అంటే నేను ntr రామారావు గారి దగ్గరికి వెళ్తున్నా, వస్తావా? వస్తాను. బాగానే ఉన్నాను బాబు. పోయి కలిశాను. హో తమ్ముడు చాలా బాగా నటిస్తున్నారు మీరు, చాలా బాగా కామెడీ చేస్తున్నారు, మాకు హో కామెడీ అంటే మాకు ఇష్టం, మాకు మీరు లారీ డ్రైవర్ చాలా బాగా చేశావు, బాగా మంచి హిట్ అయింది మీకు లారీ డ్రైవర్, మాకు కూడా ఉంది హిట్ డ్రైవర్ రాముడు మాకు అన్నాడు. ఓ అమ్మా చాలే, మీరు బాగా చేస్తున్నారన్నాడు, బాగా నవ్విస్తున్నారన్నాడు అమ్మ అని ఇక మా అమ్మ నాన్న సంతోషించుంటారు. అప్పుడు మా నాన్న అమ్మ లేరు, చనిపోయారు. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయింది అనుకోండి. తర్వాత మా నాన్న గారు కాలేజ్ అయిపోయి ఉద్యోగం. ఆ తర్వాత రౌడీ గారి పెళ్ళ మోహన్ బాబు గారు 100 days ఫంక్షన్కు చీఫ్ గెస్ట్ ntr రామారావు గారు. ఏమయ్యా babumohan రావయ్యా మాట్లాడు అన్నాడు. అమ్మో అన్నగారు మాట్లాడవయ్యా చెప్తున్నా కదా నేను. ఏ అన్నగారి ముందు నేను మాట్లాడలేను అన్న. ఏం తమ్ముడు ఏమి అది ఆ babumohan మాట్లాడమంటే మాట్లాడట్లేదు. తమ్ముడు మాట్లాడండి, మాట్లాడండి. మా అమ్మ నాన్న ఇట్లా అనేది ఏం అదృష్టం ఇది, అన్నగారే మాట్లాడమంటున్నారు. డెఫినెట్గా మా అమ్మ నాన్న చూస్తుంటారు, దేవుడి దగ్గర ఏం కాల్ చేశారు, ఏ సత్యాగ్రహాలు చేశారు, నేను సినిమా యాక్టర్ అయ్యాను, అసలు నేను సినిమా యాక్టర్ అవ్వడం ఏంటి, అన్నగారిని చూశాను, సినిమా యాక్టర్ అవ్వటం వల్లే కదా అన్నగారిని చూశాను, అన్నగారితో చేతుల మీద షీల్డ్లు తీసుకున్నప్పుడు నేను అన్నగారు మాట్లాడమన్నారు, మాట్లాడుతున్నా అని నేను మాట్లాడితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యిండు నన్ను. తమ్ముడు చాలా బాగా మాట్లాడారని కౌగులించుకున్నాడు. ఆ తర్వాత ఎప్పుడు నన్ను రమ్మని, ఇక అప్పుడు క్లియర్ అయిపోయింది కదా, తమ్ముడు మీరు ఎప్పుడైనా రావచ్చు రండి అన్నాడు. నేను అప్పుడప్పుడు టైం దొరికి వెళ్ళిపోయేవాడిని ఇంటికి టప్పున.
సార్ దగ్గరికి.
కమాన్ తమ్ముడు కమాన్. ఒకసారి క్యాబినెట్ మీటింగ్లో ఉన్నారు, నేను క్యాబినెట్ మీటింగ్లోకి వెళ్ళిపోయాను. అంటే క్లియరెన్స్ Babumohan వస్తే ఎవరు ఆపొద్దని
ఇచ్చేసారు ఇన్స్ట్రక్షన్.
క్యాబినెట్, ఓ తమ్ముడు మీరు ఇక్కడికి రాకూడదు, ఇది మేము మీటింగ్లో ఉన్నాం ఇప్పుడు, మీరు లోపలికి వెళ్ళండి, వారు ఉన్నారు, మీరు కాఫీ తాగుతుండండి, నేను వస్తాను అన్నారు. చంద్రబాబుని హాయ్ అన్నాను. అప్పుడు తెలియదు కదా, హాయ్ అన్నా. ఎవరికి నమస్కారం పెట్టేది కాదు నేను, హలో హాయ్ అనేది. వాళ్ళతోని పనిచేయాల్సి వచ్చింది. అట్లా ఇక నా స్పీచ్ బాగా మాట్లాడారు అన్నాడు కదా, తమ్ముడు మీరు వారికి ప్రచారానికి వెళ్ళండి, మేము ఇటు వెళ్తున్నాం అని కొందరి దగ్గరికి పంపేది నన్ను.